Cutting figures.
Cutting figures.
Cutting figures లేదా జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్. ఓకేనా? సో ఇందులో మనకి ఏంటంటే జామెట్రికల్ ఫిగర్స్ లోని మనకి బిట్స్ ఏ విధంగా వస్తాయంటే మనకి ఒక క్వశ్చన్ ఫిగర్ అంటే ప్రాబ్లం పిక్చర్ ఒకటి ఉంటుంది. Please go on mute. Satvik, నీకు మ్యూట్ చేస్తుంటే అన్మ్యూట్ ఎందుకు చేస్తున్నారా? నీ దగ్గర నుంచి డిస్టర్బెన్స్ చాలా ఎక్కువ వస్తుంది. ఇక్కడ మ్యూట్ చేస్తేనే మళ్ళీ అన్మ్యూట్ చేస్తున్నావు దాన్ని. నేను చాలాసార్లు చెప్తున్నా నీకు, అక్కడ చూస్తుంది, చూసుకో ఒకసారి జాగ్రత్తగా, మ్యూట్ లో ఉందా అన్మ్యూట్ లో ఉందా. సో ఈ టైప్స్ ఆఫ్ ఫిగర్స్ లో మనకి ఏంటంటే ప్రాబ్లం పిక్చర్ అనేది ఒకటి అనేది రావటం జరుగుతుంది. సో ఈ ప్రాబ్లం పిక్చర్ లో మనకి ఏదైతే డయాగ్రామ్ ఉందో డయాగ్రామ్ 1 అనేది ఇన్కంప్లీట్ గా అనేది ఉంటుంది అనమాట. సో దీన్ని మనం కంప్లీట్ చేసుకొని సో ఆన్సర్స్ లో మనకి ఏమొస్తుంది ఏంటనేది చూసుకొని చేయాలి. ఓకేనా? సో ఎప్పుడు కూడా మనం పిక్చర్ అనేది మనం కంప్లీట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర మీరు ఎగ్జామినేషన్స్ పట్టుకుని వెళ్ళేటప్పుడు స్కేల్ కూడా పట్టుకుని వెళ్ళండి అమ్మా. స్కేలు అలాగే పెన్సిల్ ఒకటి, ఓకేనా? సో రెండు పట్టుకొని వెళ్ళండి, అలౌ చేస్తారు, ప్రాబ్లం లేదా. పట్టుకొని వెళ్ళినట్లయితే మీకు ఇటువంటి డయాగ్రామ్స్ అనేవి డ్రా చేసుకున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ప్రాబ్లం పిక్చర్ చూసుకున్నట్లయితే దీన్ని మనం కంప్లీట్ చేయాలి. సో కంప్లీట్ చేయాలంటే ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఈ పిక్చర్ ని మనం ఈ విధంగా కంప్లీట్ చేసినట్లయితే సో ఈ పార్ట్ అనేది మనకి సో ఆన్సర్స్ లో ఎక్కడ ఉందో మనం చూసుకోవాలన్నమాట. ఆన్సర్ ఏమొస్తుంది చూడండి ఒకసారి.
C sir.
So 25th one answer మనకి ఏమొస్తుంది?
C sir.
సో ఆప్షన్ సి అనేది మనకి ఆన్సర్ వస్తుంది. సో ఎగ్జాక్ట్ గా మీరు చూసినట్లయితే ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి అమ్మా. సో ఆప్షన్ సి అనేది మనకి ఎగ్జాక్ట్ గా ఉంది కాబట్టి సో ఆప్షన్ సి అనేది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకేనా? అట్ that same time మనం 26th one మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి స్క్వేరే కాబట్టి సో ఆప్షన్స్ లో ఉన్న దాన్ని బట్టి మనం సో వీటిని డ్రా చేసుకోవాలి. సో డ్రా చేసుకోమని అని చెప్పేసి మీరు ఎక్కడి నుంచి ఈ విధంగా డ్రా చేసుకొని సో ఈ విధంగా మీరు డ్రా చేసుకొని సో ఈ డయాగ్రామ్ ఇక్కడ లేదని మనం చూసుకోకూడదు అనమాట. సో ఆప్షన్స్ లో మనకి ఏమి ఇచ్చారో వాటిని బేస్ చేసుకొని మనం డ్రా అనేది చేసుకోవాలి. ఓకేనా? సో ఒకసారి ఇప్పుడు మనం దీన్ని కంప్లీట్ గా ఈ స్క్వేర్ ని మనం కంప్లీట్ చేసుకోవాలంటే స్క్వేర్ అంటే ఏంటి, మనకి 4 సైడ్స్ మనకి ఈక్వల్ గా ఉంటాయి అన్నమాట.
Okay sir.
ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ డయాగ్రామ్ మనకి ఆన్సర్లు ఎక్కడ ఉందమ్మా, జాగ్రత్తగా చూడండి.
C sir. D sir. D.
Option D అనేది ఆన్సర్ అవుతుంది. సో జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేయాలి ఆప్షన్ డి అనేది. సో ఇక్కడ మనకి బి అలాగే సి అండ్ డి ఈ మూడు కూడా మనకి దగ్గరగా కనిపిస్తాయి అనమాట. సో మీరు ఆప్షన్ బి కూడా పెట్టుకోవచ్చు, ఆప్షన్ బి కూడా రైట్ అవుతుంది. At that same time option D అనేది మనకి రాంగ్ ఆన్సర్. సో జాగ్రత్తగా చూడండి, మనకి ఇక్కడ ఏదైతే లెంత్ ఉందో మీకు ఇక్కడ అరేంజ్ చేసి చూపిస్తున్నాను. సో బి అనేది మీకు రైట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి ఆప్షన్ డిలో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ స్పేస్ అనేది తక్కువగా ఉంది. అట్ that same time ఇక్కడికి వచ్చేసరికి స్పేస్ ఎక్కువగా ఉంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, అంటే అన్ని కూడా మనకి ఈవెన్ గా లేవు. ఇక్కడ మనకి ఏదైతే బిట్ ఇది కట్ చేశారో జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి, ఎగ్జాక్ట్ గా కరెక్ట్ డిస్టెన్స్ అనేవి ఉన్నాయి అన్ని కూడాను. ఓకేనా? సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఆ విధంగా లేదు కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది. అట్ that same time మనకి ఇక్కడ ఏదైతే స్పేస్ ఉందో ఈ స్పేస్ అనేది తక్కువ ఉంది, ఇక్కడ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇది కూడా మనకి రాంగ్ అనేది అవుతుంది. ఆప్షన్ బి అనేది మనకి ఎగ్జాక్ట్ పిక్చర్ అన్నమాట. ఇక్కడ మనం యాడ్ చేసినట్లయితే వెంటనే దానికి సరిపోతుంది కాబట్టి ఆప్షన్ బి అనేది ఆన్సర్ అవుతుంది. ఓకేనా?
Okay sir.
Very good.
Okay.
So next మనం 27th one ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో 27th one లో మనకి సో ఇలా డయాగ్రామ్స్ మనం కంప్లీట్ చేసుకోమన్నాం కదా అని చెప్పేసి ఏం చేస్తారు, సో చాలా మంది సో ఇక్కడికి అలా క్లోజ్ చేసుకుని సో ఇది ఆన్సర్ అని చెప్పేసి ఆప్షన్ ఏ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆప్షన్ ఏ అనేది మనకి ఇక్కడ రైటా రాంగా?
Wrong sir.
Right.
Wrong. Wrong sir.
Because ఎందుకంటే మనం ఈ స్క్వేర్ ని మనం కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఒకసారి ఇక్కడ ఆప్షన్స్ ఉండే ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకుంటే సో దీన్ని మనం కంప్లీట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా దీన్ని ఎక్స్టెన్షన్ అనేది ఈ విధంగా చేసుకొని దీన్ని డ్రా చేసుకోవాల్సి అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ ఏది వస్తుందో?
D sir.
D sir.
Right.
D
D sir.
So Option D అనేది మనకి ఆన్సర్ అనేది వస్తుంది అనమాట.
sir.
ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే ఈ డయాగ్రామ్ మనం ఈ విధంగా చూసుకునేటప్పుడు ఎగ్జాక్ట్ గా మనకి పిక్చర్ అనేది ఉంది. సో ఆప్షన్ డి అనేది ఉంది కాబట్టి సో ఇది మనకి ఆన్సర్ అవుతుంది. అండ్ ఫైనల్లీ 28th one మనం చూసుకునేటప్పుడు ఈ డయాగ్రామ్ మనకి ఎగ్జాక్ట్ గా స్క్వేర్ నే కాబట్టి సో దాన్ని ఎక్స్టెన్షన్ ఏమి చేసుకోక్కర్లేదు. సో ఈ విధంగా మనం కంప్లీట్ చేసినట్లయితే ఈ డయాగ్రామ్ అనేది సో ఎక్కడ ఉంది అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎగ్జాక్ట్ డయాగ్రామ్ మనకి ఎక్కడ ఉంది జాగ్రత్తగా చూసి చెప్పండి.
D sir.
D sir.
C sir.
C sir.
Very good. So option C అనేది మనకి సో ఎగ్జాక్ట్ డయాగ్రామ్ కాబట్టి సో ఆప్షన్ సి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. ఓకే, So geometrical figure completion అనొచ్చు, లేదా కటింగ్ పిక్చర్స్ అనొచ్చు అనమాట. సో ఈ పిక్చర్స్ అనేవి మనకి ఈ విధంగా ఉంటాయి. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మెంటల్ అబిలిటీ నుంచి వన్ ఆఫ్ the toughest మనకి లెసన్ ఏదైనా ఉందంటే ఇది మనకి. ఓకేనా? సో కటింగ్ పిక్చర్స్ లేదా పేపర్ ఫోల్డింగ్ అని చెప్పి అనొచ్చు అనమాట.
Paper punch.
ఓకేనా? So ఇది మనం ఆన్సర్ చేసేటప్పుడు ఒకసారి మ్యూట్ చేయండి అమ్మా, జాగ్రత్తగా వినండి లెసన్ అనేది.
Paper folding.
సో పిక్చర్ ని ఇటువంటి మనం ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పేపర్ ఫోల్డింగ్ మీద కాస్త అవగాహన అనేది ఉండాలి. ఓకేనా? సో మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఇంటి దగ్గర చిన్న చిన్న పేపర్స్ అనేవి సో ఫోల్డ్ చేయడం, కట్ చేయడం, కట్ చేసిన తర్వాత అండ్ ఫైనల్లీ రిజల్ట్స్ అనేవి ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మీకు ఆగస్ట్ 15th కానీ జనవరి 26 వచ్చేటప్పుడు మీ స్కూల్లో సెలబ్రేషన్స్ అవుతున్నాయా?
Yes, sir. Yes, sir.
అవుతున్నాయి. సో అయ్యేటప్పుడు మీరేంటి అన్ని కూడా ఆర్టిఫిషియల్ గా మీరు డెకరేట్ చేసేవారు అనమాట. వన్స్ అప్ అనే టైం మా టైం ఉండేటప్పుడు మేమేం చేసామంటే కలర్ కలర్ పేపర్స్ అనేవి బండిల్స్ కొనేసి సో ముందు రోజు నైట్ అంతా స్కూల్లో స్టే చేసేసి, సో అప్పుడు ఏం చేసామంటే so different different sizes papers అన్ని తీసుకొని వాళ్ళు ఫోల్డ్ చేసేసి పేపర్తో ఆ పేపర్స్ అన్ని కట్ చేసేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి మేము రెడీ చేసేసి స్కూల్లో డెకరేషన్ అనేది చేసేవాళ్ళం అనమాట. సో దాన్ని బట్టి ఏంటంటే అప్పుడు మాకేంటంటే కాస్త ఈజీగా ఉండేది. ఇప్పుడు మీరేంటంటే అన్ని కూడా రెడీమేడ్ గా షాప్ లో దొరుకుతాయి కాబట్టి షాప్ లో కొనిసి తెచ్చేసి పెట్టేస్తున్నారు, రైట్?
Yes, sir.
So అందువల్ల మీకేంటంటే ఈ paper folding at that same time paper folding తర్వాత ఈ కటింగ్ పిక్చర్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి మీకు తెలియట్లేదు.
Yes.
ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఫస్ట్ ఇక్కడ పేపర్స్ అనేవి చూసుకునేటప్పుడు మనకి 3 టైప్స్ ఆఫ్ డయాగ్రామ్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే సర్కిల్, అలాగే మనకి స్క్వేర్ కానీ లేకపోతే రెక్టాంగిల్ కానీ, కొన్నిసార్లు మనకి డైమండ్ షేప్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి ఇస్తూ ఉంటారు అనమాట. ఓకేనా? సో జాగ్రత్తగా మనం చూసుకొని సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పేపర్ ఫోల్డింగ్ అనేది ఏ విధంగా అవుతుంది ఏంటి అనేది మనం చూసుకొని చేసుకోవాలి. సో ఫస్ట్ డయాగ్రామ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇక్కడ యారో మార్క్స్ కూడా మీకు చూపిస్తూ ఉంటారు. యారో మార్క్స్ బేస్ చేసుకొని మనం వీటిని ఫాలో అవ్వాలన్నమాట. సో ఈ విధంగా కంప్లీట్ గా ఇలా డాట్స్ పెట్టించారంటే ఇది ఏ పేపర్ అమ్మా? ఇది చెప్పాలి
Option A, sir.
Sir.
Option A, sir.
Option. నేను ఆన్సర్ అడగలేదు, ఇది ఏం పేపర్ అని అడిగా నేను. ఏ షేప్ పేపర్ అది?
Circle.
Circle.
Circle, sir.
Circle shape paper కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈడు ఏం చేశాడు, సో ఈ విధంగా మనకి డాట్స్ పెట్టాడంటే ఈ పేపర్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగా ఫోల్డ్ చేశాడు అనమాట. హాఫ్ ఫోల్డింగ్ అనేది చేయడం జరిగింది. సో నెక్స్ట్ స్టెప్ మనం ఇక్కడికి వచ్చేటప్పటికి సో ఈ ప్లేస్ ఉంచాడంటే నెక్స్ట్ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేయడం జరిగింది. అండ్ ఫైనల్లీ ఏం చేశాడు అంటే ఇప్పుడు మనం జాగ్రత్తగా దీన్ని డ్రా చేసుకోవాలంటే సో డయాగ్రామ్ అనేది సో ఫైనల్ ఎలాగొస్తుంది, ఈ విధంగా రావటం జరుగుతుంది, రైట్? సో ఇప్పుడు మనకి ఇక్కడ వి షేప్ అనేది కట్ చేశాడు కాబట్టి సో అన్ని ఏరియాలో కూడా మనకి ఇలా వి షేప్ లో అయితే రావటం జరుగుతుంది, రైట్? ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా ఏంటి ఇలా వి షేప్ లో కట్ అనేది అవుద్ది. అండ్ ఫైనల్లీ రిజల్ట్ మనకి ఏమవుతుంది, సో ఆప్షన్ ఏ అనేది ఆన్సర్ అనేది అవుతుంది, రైట్? అర్థమైందా?
Yes sir.
Yes sir.
Very good.
Yes sir.
So next మనం So 30 question ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ మనకి స్క్వేర్ టైప్ ఆఫ్ మనకి పేపర్ అనేది ఇవ్వటం జరిగింది.
Yes sir.
సో ఈ పేపర్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ విధంగా ఆఫ్ ఫోల్డ్ అనేది చేశారు, ఓకేనా? అట్ that same time ఈ విధంగా ఆఫ్ ఫోల్డ్ చేశాడు. అప్పుడు మనకి ఏమవుతుంది, ఈ పేపర్ అనేది ఇలా 4 పార్ట్స్ గా మనకి సో డివైడ్ అవుతుంది. జాగ్రత్తగా వినండి, సో కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దు. సో ఇక్కడ జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే పార్ట్ లోని మనకి సో కటింగ్ అనేది చేశాడో, 3 సర్కిల్స్ చేశాడో, అన్ని ఏరియాస్ లో కూడా సేమ్ అదే టైప్ మనకి కటింగ్స్ అనేవి రావటం జరుగుతుంది. సో ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇదే ఏరియాలో అదే యాజ్ it is గా వస్తుంది, ఇక్కడ కూడా యాజ్ it is cutting అనేది వస్తుంది. అట్ that same time ఇక్కడ కూడా మనకి యాజ్ it is cutting అనేది వస్తుంది. సో ఆన్సర్ ఏమనేది ఏమవుతుందమ్మా మనకి జాగ్రత్తగా చూసి చెప్పండి.
B sir. B sir.
B B sir.
So Option D అనేది మనకి ఏమవుతుందమ్మా, సో ఆన్సర్ అనేది అవుతుంది అనమాట, ఓకేనా? సో ఈ విధంగా చేస్తాం. సో నెక్స్ట్ మనం సో 31st one మనం ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో 31st one లో ఓకే, సో ఇక్కడ ఏదైతే పేపర్ ఉందో పేపర్ ని ఆల్రెడీ ఇక్కడ ఇచ్చేసాడు వాడు. ఇలా 4 ఫోల్డ్స్ అనేది చేస్తున్నారని చెప్పేసి 4 ఫోల్డ్స్ అనేది మనకి ఇవ్వటం అయితే జరిగిందనమాట. అంటే ఒకసారి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ వీడి కటింగ్ చేసేటప్పుడు ఈ ఏరియాలో ఎగ్జాక్ట్ గా ఇది ప్రింటింగ్ మిస్టేక్ కాబట్టి సో మీకు ఇక్కడ డ్రా చేస్తున్నాను. సో ఈ ఏరియాలో వాడు ఏంటి మనకి సో 0 కట్ చేశాడు. సో ఇప్పుడు మనకి 4 పార్ట్స్ కూడా మనకి ఏంటి 0 ఈ విధంగా కట్ అవుతుంది అనమాట. సో ఆన్సర్ అనేది ఏమవుతుంది,
C sir.
C.
B sir.
C sir.
C, option C.
C.
So ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇదే సర్కిల్లోని జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇదే సర్కిల్లోని వాడు ఈ ప్లేస్ లో ఇలా హాఫ్ సర్కిల్ కట్ చేశాడు అనుకోండి, సో అప్పుడు డి అనేది అవుతుంది. అప్పుడు అన్ని ఏరియాస్ లో కూడా మనకి ఈ లైన్ మీద మనకి సర్కిల్ అనేది వస్తుంది, ఓకేనా? సో అప్పుడు డి అనేది ఆన్సర్ అవుతుంది. సో ఈ సినారియోలో మనకేంటి డి అనేది ఆన్సర్ కాదు. ఇక్కడ ఏంటి, సో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఈ ఏరియాలో వాడు 0 అనేది కట్ చేశాడు, అప్పుడు మనకేమవుతుంది 4 పార్ట్స్ లో కూడా ఈ విధంగా మనకి 0 అనేది రావటం జరుగుతుంది. అది జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయాలి, తప్పులు పెట్టకూడదు, ఓకేనా?
సో నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక పేపర్ ఉంది. ఈ పేపర్ లో వీడు ఏం చేశాడంటే ఫోల్డింగ్ అనేది సో చివరన చేయడం జరిగింది. ఇక్కడ ఒక ఫోల్డింగ్, ఇక్కడ ఒక ఫోల్డింగ్ చేశాడు. అంటే మనకి చేసిన తర్వాత ఈ ప్లేసెస్ లో మనకి కట్ చేశాడు కాబట్టి జీరోస్, మళ్ళీ ఫోల్డింగ్ విడబెట్టిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఇక్కడ మనకి జీరో అనేది ఈ విధంగా రావటం జరుగుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది?
C.
C sir.
ఓకేనా? సో ఈ విధంగా సో పేపర్ ఫోల్డింగ్ సంబంధించి మనకి రావటం అయితే జరుగుతుంది. అర్థమైందమ్మా?
Yes sir.
Yes, sir.
So next diagrams. So ఇదే లెసన్ చెప్పండి.
Sir.
Odd man out.
Very good. So odd man out అన్నమాట.
Odd man out. Odd man out sir.
So జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి అమ్మా. సో వన్ బై వన్ ఒక్కొక్కటి కూడాను. So first one 33rd one. So answer Satvik చెప్పమ్మా, ఆన్సర్ ఏంటో.
B.
Sir, D. D.
So option D. Option D ఎందుకు ఆన్సర్ చెప్పరా? ఎందుకు ఆన్సర్ ఆప్షన్ డి అనేది ఎందుకు ఆన్సర్?
Sir, అన్నిట్లలో ట్రయాంగిల్, ఎక్స్ తర్వాత స్క్వేర్, రౌండ్ ఉన్నాయి సార్. డిలోనే triangle, circle, triangle, circle, square, X.
డిలోని Square X. Okay. So ఒకసారి చూసుకున్నట్లయితే తను చెప్పిన ఆర్డర్ మీకు అందరికీ అర్థమైందా? ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా?
Yes sir. అర్థమైంది sir.
ఒకసారి చూడండి, నేను Explain చేస్తాను. సో ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి చూడండి, ట్రయాంగిల్ 0 స్టార్ అండ్ మనకి ఇక్కడ ఇంటూ క్రాస్ సింబల్ ఏదైతే ఉంది, ఓకేనా? Triangle and 0 star and box, triangle 0 star and box, ఓకేనా? సో ఈ రెండు ఇవన్నీ కూడా యాస్టీస్ గా మనకి వాటి ఆర్డర్స్ అనేవి సరిపోయాయి అనమాట. బట్ ఇక్కడికి వచ్చేసరికి ట్రయాంగిల్ కు ఆపోజిట్ లో మనకి ఇక్కడ ఏదైతే ఉందో సో ఇంటి మార్క్ రావటం జరిగింది. సో ఇక్కడ వీటి ఆర్డర్ అనేది మిస్ అయిపోయింది. సో అందువల్ల మనకి ఆప్షన్ డి అనేది answer. Okay, so next one. So ఇప్పుడు Srithik Reddy, so 34th one answer చెప్పమ్మా.
C sir. C.
ఒకసారి జాగ్రత్తగా చూసి చెప్పు. 34th one answer. అరే నీకు ఆడ్ మ్యాన్ అవుట్ కూడా చేయడం రాదా?
A sir.
So Ashok answer చెప్పమ్మా.
D sir.
Option D. ఎందుకు ఆప్షన్ డి?
సార్ ఈ ఏబిసిలో కొంచెం కొంచెం ఈక్వల్ ఉన్నాయి సార్, డిలో మాత్రం ఈక్వల్ లేవు సార్.
ఓకే, కొంచెం కొంచెం ఈక్వల్ కాదు. Option A and option B and option C ఈ మూడు డయాగ్రామ్స్ కూడా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈక్వల్ పార్ట్స్ గా మనకి డివైడ్ చేయడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా మనం ఇక్కడ 0 ఏదైతే మనకి ఈ 0 ఉందో దీన్ని మనకి 1 2 3, ఓకేనా? సో 3 పార్ట్స్ గా ఎగ్జాక్ట్ గా మనకి డివైడ్ అనేది చేయడం జరిగింది. అట్ that same time ఇక్కడ మనకి ఏదైతే ఈ సింబల్ ఉందో ఇక్కడ కూడా మనకి ఏమవుతుంది, సో ఎగ్జాక్ట్ గా 1 2 3 3 పార్ట్స్ గా మనకి డివైడ్ అయితే చేయడం జరిగింది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ చూసినా సరే ఈ స్క్వేర్ ని కూడా మనకి 1 2 3 అండ్ 4 4 పార్ట్స్ గా ఎగ్జాక్ట్ గా మనకి డివైడ్ చేశారు. బట్ ఆప్షన్ డి దగ్గరికి మనకు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ పార్ట్స్ అనేది డివైడ్ చేయడం అనేది సో ఇన్ఈక్వల్ గా ఉంది కాబట్టి సో ఇది మనకి రాంగ్ అనమాట. సో ఆడ్ మ్యాన్ అవుట్ లో ఇది డిఫరెంట్ గా ఉంది కాబట్టి ఆప్షన్ డి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. Okay, so next one
Sir, I will tell.
Janardhan 35th one చెప్పమ్మా.
Sir, 35th C sir.
Janardhan Option
C C sir.
ఎందుకు?
C C.
Option C ఎందుకు?
సార్, ఎందుకంటే ఏ అనేది బెర్త్ వైపు డాట్ ఇచ్చారు sir. Sorry sir, B B confuse అయ్యా సార్, ఇక్కడ టెక్నికల్ ఇష్యూ ఉండటం వల్ల. అనేది బెర్త్ వైపు డాట్ ఇచ్చారు, బికి మాత్రం లెంత్ వైపు ఇచ్చారు, సికి బెర్త్, డికి బెర్త్ వైపు ఇచ్చారు సార్.
ఓకే, సో ఒకసారి మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే డాట్ అనేది మనకి ఇవ్వటం జరిగిందో వాటి ప్లేస్మెంట్ అనేది సో కరెక్ట్ గా లేదు కాబట్టి సో అది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. అండ్ నెక్స్ట్ మనకి దాత్రి 36th one answer చెప్పమ్మా.
C sir.
So option C ఎందుకు చెప్పు, ఎందుకు? ఓకే, సో శ్రితిక్ రెడ్డి నీకు మళ్ళీ ఛాన్స్ ఇస్తున్నాను చెప్పు, ఇది ఎందుకు ఆప్షన్ సి అనేది ఎందుకు రైట్ చెప్పమ్మా?
సార్, ఏలో ఏమో అన్నిట్లో చిన్న నుంచి పెద్దకు అవుతున్నాయి సార్, కానీ అందులో చిన్న
చిన్న నుంచి పెద్దకు అవుతుంది, దీన్ని ఏ ఆర్డర్ అంటారు?
small to big sir.
Small to big ఏంటి మ్యాథమెటికల్ టర్మ్స్ లో ఏ విధంగా పిలుస్తారు దీన్ని?
స్మాల్ టు బిగ్ అయ్యేటప్పుడు దీన్ని ఏమంటారు చెప్పమ్మా జనార్దన్. రే మీరు ఏం prepare అవుతున్నారో నాకు అర్థం కాదు.
Sir, ascending order, sir.
ఏంట్రా
Ascending order, sir.
Ascending order అంటే? అశోక్ మాట్లాడమ్మా.
Sir, ascending order means small to big sir. Descending order means big to small sir.
Okay, ascending order అంటే
Small to big.
Small big, sir.
Okay okay. So ఇది మీరు గుర్తుండాలి. Ascending order and descending orders అనేవి మనకి ఎక్కడ వస్తుంటాయమ్మా? సో ఏదైతే ఫ్రాక్షన్ లెసన్స్ ఉంటాయో ఫ్రాక్షన్ Lessons నుంచి మనకి అవి ఇంపార్టెంట్ అన్నమాట.
Arithmetic, sir.
ఓకేనా? సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అసలు అసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటి, డిసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అసెండింగ్ ఆర్డర్ అంటే స్మాల్ నుంచి బిగ్ వెళ్ళడం అనమాట. ఓకేనా? సో దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో అసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటమ్మా? స్మాల్ నుంచి అంటే చిన్న నెంబర్ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ 0 1 2 3 4 ఈ విధంగా మనకి స్మాల్ నుంచి బిగ్కి వెళ్తుంది. అదే డిసెండింగ్ ఆర్డర్ అంటే మనకి ఏమవుతుంది? 4 3 2 1 0 ఈ విధంగా మనకి సో బిగ్ టు స్మాల్ అనేది డిసెండింగ్ ఆర్డర్ అనేది వస్తుంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇది మనకి ఏదైతే ఫ్రాక్షన్స్ లెసన్ ఉంటుందో ఫ్రాక్షన్స్ లెసన్ నుంచి ఇంపార్టెంట్.
Sir.
అది మీరు సరిగా ప్రిపేర్ అనేది అవ్వట్లేదు. సో ప్రిపేర్ అవ్వాలి. ఇలాంటి చిన్న చిన్న వాటి దగ్గర మీరు రాంగ్ చేశారంటే కష్టం అవుతుంది. సో మీకు ఎంత కష్టపడి చెప్పినా సరే ఫైనల్లీ వచ్చేటప్పటికి అడిగితే ఎవరు చెప్పట్లేదు. ఆన్సర్ చెప్పడం కాదు. సో అవి మీకు గుర్తుండాలి ప్రతి ఒక్కటి కూడా. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ డయాగ్రామ్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఈ డయాగ్రామ్ అనేది ఏంటి?
Sir, ఈ లెసన్ similarity sir.
Similarity అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే సో ఇది ప్రింటింగ్ అనేది కాస్త మిస్టేక్ ఉంది కాబట్టి కింద ఆప్షన్స్ అనేవి ఎగ్జాక్ట్ గా రాలేదు. సో ఇక్కడ నేను రాస్తున్నాను చూడండి, ఏ బి సి డి. ఓకేనా? సో సిమిలారిటీ అన్నమాట. సిమిలారిటీ అంటే ఏంటంటే సో ఇక్కడ ఏదైతే మనకి ప్రాబ్లం పిక్చర్ లో మనకి ఇవ్వటం జరిగిందో యాజ్ it is picture అనేది సో ఈ ఆప్షన్స్ లో మనకి ఉండటం అయితే జరుగుతుంది. సో ఆప్షన్స్ లో ఉండవలసిన ఆ పిక్చర్ ని మనం సో ఫైండ్ అవుట్ చేయాలి. So first of all Snigdha, so first one చెప్పమ్మా answer.
Sir, B sir.
So answer B అనేది మనకి సో ఎగ్జాక్ట్ గా మనకి పిక్చర్ అనేది సరిపోతుంది కాబట్టి సో ఆప్షన్ బి అనేది ఆన్సర్ అనేది అవుతుంది. సో జనార్దన్ 38 అని చెప్పమ్మా.
Sir, 38, sir.
38 circle చెప్పాను అందుకే నీకు.
Sir, 38 answer C, sir.
Answer సియా? బాగా చూడు.
సార్ ఒక్క నిమిషం సార్, స్క్రీన్ బ్లర్ అవుతుంది నా దగ్గర.
అంటే సిగ్నల్ వచ్చే ప్లేస్ లో కూర్చోవాలి క్లాస్కి అటెండ్ అయ్యేటప్పుడు.
Sir D sir.
So option D అనేది ఎగ్జాక్ట్ గా సరిపోతుంది కాబట్టి Option D అనేది ఆన్సర్ అవుతుంది.
D sir.
అశోక్ 39th one answer చెప్పు.
A sir.
Very good. So answer A అనేది మనకి అవుతుంది అనమాట. అండ్ 40 సాత్విక్ 41 ఆన్సర్ చెప్పు.
C sir.
Option
C.
C. Very good. So option C అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. సో ఈ విధంగా మనకి ఏంటంటే మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన సో బిట్స్ అనేవి రావటం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు ఏం చేస్తానంటే మీకు అందరికీ కూడా ఒక పేపర్ అనేది పంపిస్తాను మెంటల్ ఎబిలిటీకి సంబంధించి, ఓకేనా? సో మీరు అందరూ ఏం చేస్తారంటే ఆ పేపర్ని సాల్వ్ చేసేసి ఇప్పుడే నాకు పంపించాలి, ఓకే?
Okay okay sir.
so అందరూ చేస్తారు కదా. సో 5 minutes లో మీకు పేపర్ అనేది నేను ప్రిపేర్ చేసేసి సో మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన 40 బిట్స్ అనేవి మీకు ఇవ్వటం జరుగుతుంది. సో 40 బిట్స్ కూడా మీరు ఏం చేస్తారంటే ఆన్సర్ అనేది చేయండి.
Sir bubbling also do sir.
ఏంటమ్మా?
Bubbling sir.
Bubbling sheet ఉన్నట్లయితే బబ్లింగ్ షీట్ మీద చేయండి, ప్రాబ్లం లేదు, ఓకేనా? సో ఆన్సర్స్ కూడా మీకు వెంటనే పంపిస్తాను. సో ఇప్పుడు టైం ఎంత అయింది? 8:28 అయింది. సో ఎగ్జాక్ట్ 9 o'clock answers కూడా మీకు పంపించేస్తాను నేను, ఓకేనా? సో మీ మొబైల్స్ అందరికీ కూడా పీడిఎఫ్ పంపిస్తానులే, పీడిఎఫ్ పంపిస్తాను చూడండి. ఎక్సెల్ షీట్ నా దగ్గర ఉంది కాబట్టి పీడిఎఫ్ పంపిస్తాను. సో పీడిఎఫ్ లో చూడండి, ఓకేనా?
సార్ మళ్ళీ క్లాస్ ఉందా సార్?
చెప్పమ్మా.
మళ్ళీ క్లాస్ ఉందా?
మళ్ళీ సెకండ్, సో జనవరి 2 మీకు క్లాస్ ఉంటుంది. జనవరి 2 లో మీకు ఏంటంటే క్లాస్ అనేది, సో మనకి సిలబస్ అనేది ఏమేమి ఉంటుంది, సో ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? సో ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా అటెండ్ చేయాలి, సో ఇవన్నీ ఇస్తాను. నెక్స్ట్ మీకు అందరికీ ఏంటంటే జనవరి మీరు ఎప్పుడైతే ఈ 2 రోజులు ఉంటుంది కాబట్టి 2 రోజులు కూడా మీ దగ్గర ఓఎంఆర్ షీట్స్ అందరి దగ్గర కూడా 80 మార్క్స్ సంబంధించి ఓఎంఆర్ షీట్స్ ఉన్నాయా? పంపించాలా? లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి, ఆన్సర్ చేయండి.
Yes sir.
ఎవరి దగ్గరైనా లేకపోయినట్లయితే ఒకసారి చూడండి అమ్మా, ఆ ఓఎంఆర్ షీట్ కూడా మీకు పంపిస్తాను. లేదంటే చెప్పినట్లయితే పంపిస్తాను. ఉన్నట్లయితే మీరు ఒక 10 పేపర్స్ అనేవి, సో 10 కానీ ఒక 15 పేపర్స్ అనేవి మీరు ఏం చేస్తారంటే సో జిరాక్స్ తీసుకొని పెట్టుకోండి ఓఎంఆర్ షీట్ అనేది. సో ఫైనల్ ఎగ్జామినేషన్ పేపర్ ఎలా ఉంటుందో ఓఎంఆర్ షీట్ అనేది అలాగే పెట్టుకోండి. మీకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాను. సో యాజ్ it is గా అటువంటి పేపర్ అనేది మీరు అరేంజ్ చేసుకొని పెట్టుకోండి. సో మనకి 2వ తేదీ అంటే 3వ తేదీ నుంచి so every day, day by day మీకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తాను, ఓకేనా? గ్రాండ్ టెస్ట్లు అనేవి.
సో అందరికీ కూడా చెప్తున్నాను మీకు క్లియర్గా. సో ప్రతి ఒక్కరికి కూడా 80 out of 80 marks అనేవి రావాలి. మీరు ఎలా ప్రిపేర్ అవుతారో నాకు సంబంధం లేదు, ఓకేనా? సో మీరు టార్గెట్ అనేది పెట్టుకోండి, 100 మార్క్స్ టార్గెట్ పెట్టుకున్నారు అనుకోండి, సో అప్పుడు మీకు 90 మార్క్స్ అనేవి వస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా పేపర్స్ అనేవి అటెండ్ చేయాలి, ఓకేనా? సో మీకు ఇప్పుడు ఏదైతే నేను ఎగ్జామినేషన్ పేపర్స్ పంపిస్తున్నానో ఫైనల్ ఎగ్జామినేషన్ పేపర్స్ కూడా మాక్సిమం అదే విధంగా ఉంటాయి. సో అందులో మీరు 90 మార్క్స్ ప్లస్ తెచ్చుకున్నారంటే ఖచ్చితంగా ఫైనల్ ఎగ్జామినేషన్స్ లో మీరు 90 మార్క్స్ దాటే తెచ్చుకుంటారు, ఓకేనా?
Okay sir.
Okay sir.
So grand టెస్ట్లు అనేవి Every day by day మీకు కండక్ట్ చేస్తాను.
Okay sir.
So every day by day మీరు ప్రిపేర్ అవుతూ ఉండడమే ఇంకా. సో ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి, సో ప్రతి ఒక్కటి కూడా day by day every day మీకు చెప్తూ ఉంటాను. సో దాన్ని ఫాలో అయిపోండి, ఓకేనా?
Okay sir.
Okay అమ్మా. సో మీరు అందరూ కూడా ఇప్పుడు సైన్ అవుట్ అయిపోండి.
Okay.
సైన్ అవుట్ అయిపోయిన తర్వాత మీకు ఈ ఏదైతే పేపర్ ఒక 5 minutes అయితే 10 minutes లో పంపించేస్తాను. 8:30 అయింది కదా, 10 minutes అవసరం లేదు. విత్ ఇన్ 5 minutes లో మీకు పేపర్ ప్రిపేర్ చేసి పంపిస్తాను మీకు. సో ఆ పేపర్ అనేది మీరు ప్రిపేర్ అది అటెండ్ చేయండి ఎగ్జామినేషన్ అనేది. సో మీ దగ్గర OMR sheets ఉన్నట్లయితే OMR sheets మీద బబ్లింగ్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా నాకు పంపించాలి ఆన్సర్స్ కూడా. మీ పేరెంట్స్ తో సిగ్నేచర్ పెట్టించేసి ఇక్కడ నుంచి ఎగ్జామినేషన్స్ అన్ని కూడా మీ పేరెంట్స్ తో సిగ్నేచర్ పెట్టించేసి ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయాలి. మీకు ముందుగానే చెప్తున్నాను, ఆన్సర్ కానీ చేయకపోయారా నెక్స్ట్ ఎగ్జామినేషన్ మీకు ఉండదు, ముందే చెప్పేస్తున్నాను అది. సో మరి అది మీరు గుర్తుపెట్టుకోండి. సో ఆ తర్వాత నేను అలా అది ప్రిపేర్ అవుతున్నాను సార్, ఇది ప్రిపేర్ అవుతున్నాను సార్ అని చెప్పేసి మీకు నచ్చినట్టు మీరు బిహేవ్ చేశారంటే మాత్రం ఇంకా మిమ్మల్ని అయితే నేను క్షమించేదైతే లేదు. జనార్దన్,
Yes sir.
ఓకేనా? రెస్పాండ్ అవ్వమ్మా. ఏడి క్లాస్లోనే లేడు. సో ఓకే, అందరూ కూడా మీరు ఏం చేస్తారంటే సైన్ అవుట్ అయితే అయిపోండి అమ్మా. అయిపోయినట్లయితే సో మనం ఎగ్జామినేషన్స్ అనేది సో ప్రిపేర్ అయితే అయిపోతాం.
సార్ దేంట్లో పంపిస్తారు సార్?
ఏంటమ్మా
దేనికి పంపిస్తారు సార్?
అర్థం కాల?
దేనికి పంపిస్తారు సార్ క్వశ్చన్ పేపర్?
మీ వాట్సాప్కి వచ్చేస్తుందమ్మా.
Okay sir.
ఎప్పుడు మీకు ఏ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్లు వస్తాయో అదే వాట్సాప్ నెంబర్కి పేపర్ అనేది వచ్చేస్తుంది. సో మీరు ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అయిపోండి, ఓకేనా?
Okay sir.
Okay, అందరికి గుడ్ నైట్.
Okay sir.
అండ్ మనం So రెండో తేదీన కలుద్దాం.
Okay.